కీర్తి, ప్రస్తుతానికి మనం మరి విశాఖపట్నంలో ఏదైతే ఈరోజు మెయిన్ సిటీగా మరి ఆనుకొని ఉందో మధురవాడ, ఆ ప్రాంతానికి దగ్గరలో మరి మనం పిఎం పాలెం పరిసర ప్రాంతంలో ఉన్నాం. అందులో అశోక్ నగర్, మరి పక్కనే మరి ఆర్హెచ్ కాలనీ, మరి విఏవి ప్యారడైజ్ ఏదైతే ఉందో వారు ప్రధానంగా మరి అక్కడ పనిచేస్తున్న మరి వ్యక్తులు, అలాగే ఆ యొక్క విఏవి ప్యారడైజ్లో ఉన్న ఎవరైతే రెసిడెన్స్లో ఉంటున్నారో వాళ్ళతో పాటు ఇక్కడ ప్రధానంగా మనం ఒకటి చెప్పాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం APGEA మరి ఆ యొక్క సంస్థ ద్వారా ఈరోజు మరి వాసన్ ఐకేర్ వారు ఎవరైతే ఏర్పాటు చేశారో వారిని కలగలుపుకొని ఇక్కడ కంటి మరి నేత్ర శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కంటి బ్యాంకుల ప్రాధాన్యం ఏంటనంటే దృష్టిహీనులకు వెలుగునివ్వాలనే ప్రధాన అంశం. మరి అది వెలుగులోకి నిన్న మొన్న కాదు, ఒకానొక సమయంలో అది వెలుగులోకి రావడం, దాని నుంచి ఈరోజు కీలక పాత్ర మరి పోషిస్తున్న కొన్ని ఐ బ్యాంకులు మరి భారతదేశం మరి చేసుకొని అలాగే ఆంధ్రప్రదేశ్ని మరి కారణంగా తీసుకుంటే మరి చాలా వరకు ఉన్నాయని చెప్పాలి. అందులో మరి ఇప్పుడు మనం ప్రస్తుతం విశాఖపట్నంలో ఉన్నాం. విశాఖపట్నంలో ఉన్న ఐ బ్యాంకులు ఎన్ని ఐ బ్యాంకులు మరి ఇలాగా మరి కంటి నేత్ర శిబిరాలు ఏర్పాటు చేస్తూ ప్రజలకి దగ్గరగా ఉంటూ మరి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాయనంటే మరి ఈరోజు వాసన్ I care centre ఒకటని చెప్పాలి. మరి అనేకమైన ఐ బ్యాంకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కూడా తమ వంతు పాత్ర పోషిస్తూ ఈరోజు ముందుకు వెళ్తున్నారు. అసలు కంటి బ్యాంకుల స్థాపన ప్రపంచ దేశంలో ఎప్పుడు ఏర్పాటు కాబడింది అని అంటే 1931లో అమెరికా న్యూయార్క్లో ఇది ప్రారంభించబడిందని చెప్పాలి. మరి ఆ కోణంలో భారతదేశంలో తొలి I bank ఎక్కడ ప్రారంభించబడిందంటే 1945లో చెన్నైలో ప్రారంభించబడిందని చెప్పాలి. ఎందుకనంటే మొదట మనకి దాని వృత్తాంతం తెలియకపోతే అసలు I bank యొక్క విలువలు ఏంటి, దాని ఆవశ్యకత ఏంటి అని ముందుకు వెళ్తే ఈరోజు I bank అనేది తప్పనిసరి అయిపోయింది. ఎందుకనంటే సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు. ఆ యొక్క మెయిన్ అందులో ఉన్న కళ్ళు కానీ ఒకవేళ సరిగా కనబడకపోతే వాడు ఎంత ధనవంతులైనా బలవంతులైనా గుణవంతులైనా సరే అడుగు తీసి అడుగు వేయడానికి వీలు కాని మరి ప్రదేశంలోకి వారు వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అటువంటి కార్యక్రమాన్ని ఈరోజు APGEA మరి అందిపుచ్చుకొని మరి వాసన ఐకేర్ వారితో జత కట్టి ఈ కార్యక్రమానికి అడుగులు వేశారు. వారు మనతో ఉన్నారు కీర్తి, వారితో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈరోజు ప్రత్యేకంగా మరి ప్రధానంగా మీ APGEA తరఫున మరి ఒక ఐ క్యాంప్ని ఇక్కడ ప్రారంభించారు. రెండోది ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఒక అవశ్యమైన ఆవశ్యకత ఇది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మీరు ఒక మంచి మెడికల్ క్యాంప్ని కండక్ట్ చేశారు. అంటే ప్రతి ఇయర్ కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ మోడ్లో చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే ప్రజలకి బాగా దగ్గరికి వెళ్తున్నారు. అంటే వెనక ఏమైనా బలమైన కారణం ఉందా?
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి రాజశేఖర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను, విశాఖపట్నం. మరి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పెద్దల గౌరవనీయులు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారు మాకు చెప్పేది ఏంటంటే, మంచి పని అనేది ఉద్యోగులకే కాదు, ప్రజలకే కాదు, ఎవరికైనా కూడా మంచి పని అని మంచి పని చేయాలి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ముందుండాలి అని చెప్పి మాకు మా గురువుగారు నేర్పించడం జరిగింది. మరి అదే ఇది మేము మాట తీసుకొని ఈ రోజే కాదు, ఇక ముందు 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 కూడా ఇదే కార్యక్రమాలు కంటిన్యూ చేస్తామని తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మెయిన్ మోటివ్ ఏంటంటే, ఉద్యోగ సంఘం ఉద్యోగులకే కాదు ప్రజలకి కూడా సేవ చేయడంలో ముందుంటుంది అని చెప్పి తెలియజేయడానికి ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుందండి. మరి మీకు తెలిసిన విషయమే, గత రెండు నెలల క్రితం మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్ మీద అవగాహన కార్యక్రమం, స్కానింగ్ కూడా చేయించడం జరిగింది. మరి అలాగే ఈరోజు వాసన్ ఐకేర్ వారి సహాయ సహకారాలతో ఈరోజు I testing సుమారు ఒక 100 మందికి చేయడం జరిగింది. అలాగే జనరల్ చెకప్ అయినటువంటి బీపీ, షుగర్ కూడా మా రామాంజనేయులు గారు అలాగే లక్ష్మీనారాయణ గారు సహాయ సహకారాలతో ఈరోజు 100 మందికి అది ఈ టెస్టులు కూడా చేయించడం జరిగిందండి.
అంటే ప్రతి సంవత్సరం ఒక డిఫరెంట్ మోడ్లో చేసుకుని వెళ్తున్నారు. అంటే మన APGEA సంస్థ ద్వారా లాస్ట్ టైము మరి మీ ఏదైతే బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో ప్రత్యేకంగా కార్యక్రమం చేసినప్పుడు సుమారు 200 పైగా వచ్చారు. మరి దాని విషయంలో నెక్స్ట్ స్టెప్ ఏమైనా తీసుకున్నారు ఆ రోజు?
అంటే తప్పకుండా అండి. అంటే మా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేద్దాము APGEA పక్షాన అని చెప్పినా కూడా అదేదో పెద్దలు అంటారు, ఒక ఇది ఉన్న వ్యక్తులందరూ కూడా ఒకే దగ్గర చేరుతారని. నిజంగా మా అపార్ట్మెంట్ నిజంగా అందరూ కూడా సేవా కార్యక్రమం అంటే ముందుండే వ్యక్తులండి. ఎప్పుడు కూడా చేద్దాము, ఇలా పలానా సేవా కార్యక్రమం చేద్దామంటే సరే సార్ మన దగ్గరే పెడదాము, మన అపార్ట్మెంట్ తరపున మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ప్రతిసారి కూడా ఏ కార్యక్రమం తలపెట్టినా వారందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున VIV Paradise flat owners association కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
రైట్. అంటే గతంలో మీకు ఐడియా ఉంటుంది, రెడ్నం, మీకు ఐడియా ఉన్నారా? డాక్టర్ రెడ్నం సూర్య ప్రసాదరావు అని ఆయన 1981లో కార్యక్రమాన్ని అది ప్రారంభించి దాన్ని గవర్నమెంట్ బ్యాంక్గా కూడా మార్చారు దాన్ని. అంటే అటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ప్రత్యేకంగా వాసన వాళ్ళు వచ్చి మరి శంకర్ ఫౌండేషన్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళు చేస్తున్న సేవల్ని మీరు ఎలా చూస్తారు?
నిజంగా అండి, అంటే మీరు ఇందాక చెప్పినట్టు కంటికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఎంత ఆస్తులున్నా కూడా, ఎంత బలమున్నా కూడా, ఏది కూడా కళ్ళు కనిపించక లేనట్టయితే అవన్నీ కూడా వ్యర్థమండి. నిజంగా మరి వాసన ఐకేర్ వారు ఇలాగా ఫ్రీ I క్యాంపులు కండక్ట్ చేస్తూ, అలాగే ఇక్కడ ప్రాబ్లం ఎవరికైతే ఉందో వారిని కూడా వాళ్ళ సెంటర్కి వచ్చి ఫ్రీగా చెకప్ చేసుకొని ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పడం నిజంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాం సార్.
అంటే కాకినాడలో మీరు తీసుకుంటే బాదం బాలకృష్ణ గారు, మీరు పేరేమని అంటారు, మంచి నేమ్. ఆయన పేరు మీద ఒక ఐ బ్యాంక్ని ప్రారంభించి ఒక ఉన్నతమైన స్థాయిలో ఈరోజు వెలుగొందుతుంది. అంటే APGEA తరపున రానున్న దినాలు అటువంటి ప్రణాళిక ఏమైనా ఉందా?
తప్పకుండా అండి. ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లోనే దీన్ని ఇంకా ఉధృతం చేస్తాము. ఇంకొక నెల రోజుల్లో అతిపెద్ద భారీ క్యాంప్ అంటే ప్రతిదీ గైనిక్ కానీ, ఆర్థోపెడిక్ కానీ, సర్జరీ కానీ, ఇవన్నీ అందరు డాక్టర్లతోటికి ఒక మెగా క్యాంప్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున కండక్ట్ చేయాలని నిర్ణయించాము. వీలైతే ఆ రోజు మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేఆర్ సూర్యనారాయణ గారు కూడా ముఖ్య అతిథిగా పిలిచి చేద్దామని ఒక ఆలోచనలో ఉన్నాము. అది మీ మీడియా సందర్భంగా మీ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. మరి ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ప్రజలకు సేవ చేసే దాంట్లో ముందుండే నడిపించాలని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం సార్.
అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉద్యోగుల సమాఖ్య ఏదైతే ఉందో ఉద్యోగుల సంఘం అంటే రోజు రోజుకి డిఫరెంట్గా వెళ్తుంది, అంటే ప్రజల వైపు వెళ్తుంది. మీ రామసూర్యనారాయణ గారిని తీసుకుంటే మొదటి నుంచి ఆయన వేసిన ఆలోచనలో ఆయన ఆలోచన తరపున మీరు కూడా అడుగులు వేస్తున్నారు. Last time breast cancer camp చేశారు, ఇప్పుడేమో I bank. Next ఏమైనా ప్లానింగ్ ఉందా?
అదే ఇప్పుడు చెప్పినట్టు నేను ప్రతిదీ అంటే గైనిక్ కానీ, జనరల్ సర్జన్ కానీ, ఆర్థోపెడిక్ కానీ, ఇవన్నీ కూడా ఈఎన్టీ కానీ, ఇవన్నీ కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు తీసుకొని వచ్చి ఒక మెగా క్యాంప్ కండక్ట్ చేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున. దానికి మా రాష్ట్ర అధ్యక్షుల వారిని కూడా ముఖ్య అతిథిగా పిలవాలని ప్లాన్ చేస్తున్నాం సార్. అది తప్పకుండా మీకు తెలియజేస్తాం సార్. దాన్ని మాత్రం చాలా భారీ ఎత్తున చేద్దామని చెప్పి ఆలోచనలో ఉన్నాము. మరి మేము మరొకసారి మీకు తెలియజేసేది, అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఉద్యోగుల కొరకే కాదు ప్రజల కొరకు కూడా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికే ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తుందే ఉద్యోగులు. ఈ ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగుల కోసమే కాదు ప్రజల కోసం కూడా పనిచేస్తుందని చెప్పి మీ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాం సార్.
రాజశేఖర్ గారు, సుమారు భారతదేశంలో 12 లక్షల మంది కార్నియా అటాచ్మెంట్ అయిన దృష్టిహీనులు ఉన్నారు, మీరు గమనించాలి. అంటే అలాగా దృష్టిలోపం అయిపోతూ చనిపోతున్నారు కూడా. చనిపోకముందు కండ్ల ఏదైతే ఉందో అంటే కళ్ళను దానం చేసే విధానం భారతదేశంలో చాలా తక్కువగా ఉంది. కారణాలు ఏమంటే?
కారణాలు ఏమంటే ముందు ఎడ్యుకేట్ చేయాలండి. ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు చనిపోయిన తర్వాత ఆర్గాన్ డొనేషన్ అనేది చేయడం చాలా మంచిది. కాకపోతే దాని మీద ప్రభుత్వాలు కూడా ఎడ్యుకేట్ చేయట్లేదు. వాళ్ళు చేయట్లేదు కదా అని మనం కూడా అలా ఉండకుండా నెక్స్ట్ స్టెప్ దాన్ని కూడా ఆర్గాన్ డొనేషన్ మీద కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం మొదలు పెట్టాలని చెప్పి కూడా సంకల్పిస్తున్నాం సార్. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున అతి త్వరలోనే అది కూడా మొదలు పెడదామని చెప్పి ఆలోచన ఉంది సార్.
రైట్ కీర్తి, ప్రధానంగా ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పటి వరకు APGEA మరి నాయకులు ఎవరైతే ఉన్నారో ఇది కండక్ట్ చేసిన వారు, వారితోనే మాట్లాడాం. మరి మెయిన్ ఏంటంటే దీని బ్యాక్గ్రౌండ్ వాసన I care centre, మరి దానిలో ఉన్న టీం ఎవరైతే ఉన్నారో టీం లీడర్స్ మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిజంగా కంటి విషయంలో మీరు చేస్తున్న సేవ అంటే వాసన I care వారు చేస్తున్న సేవ అంతా ఇంత కాదు. అందులో మీరు చేస్తున్నది ఏంటంటే అదొక్కటి లేకపోతే చాలు సార్, అతను ఎంత బలవంతుడైనా గుణవంతుడైనా ధనవంతుడైనా సిట్ అయిపోవాల్సిందే. మరొకరు తోడు లేకుండా ఫ్రంట్ ఫుట్ వేయడానికి ఎక్కడా కూడా అవకాశం లేదు. అలాంటిది ఆ అవకాశాన్ని ఈరోజు వాసన I care వారు అంటే కల్పిస్తున్నారు. దానికి మీ వెనకాతలున్న మోటో ఏంటి?
యాక్చువల్గా మెయిన్ థింగ్ ఏంటంటే సార్, ఇక్కడ I camp main thing ఏంటంటే అందరికీ తెలియాలని పెడుతున్నాం సార్. ఓకే, అది ఒకటి. కొంతమందికి ఏంటంటే అద్దాలు కూడా, అద్దాలు పవర్ ఉన్నా వాడట్లేదు. క్యాటరాక్ట్స్ కోసం ఏమన్నా తెలుస్తుందో తెలియట్లేదు కూడా. ఆ తర్వాత ఏంటి గ్లోకోమా రెటినా ప్రాబ్లమ్స్ ఏమన్నా ఏమీ తెలియట్లేదు. మేమైతే నెలకి అరౌండ్ ఒక 25 క్యాంప్స్ పెడుతున్నాం. ఆ క్యాంపులకి వెళ్ళి ఒక పవర్ ఎంత ఉంది చెకప్ చేసి పవర్ ఉంది లేదా అని చూసిన తర్వాత పవర్ ఉంటే హాస్పిటల్కి వచ్చి రమ్మని చెప్తున్నాం. అంటే మేము ఓన్లీ ఆప్టోమెట్రీ, డాక్టర్స్ ఉంటారు, డాక్టర్స్ వచ్చి డ్రాప్స్ చెక్ చేస్తే మంచిది అని మేము చెప్తున్నాం సార్. అది ఉదయకృష్ణ.
రైట్ అండి. అంటే మీ ఇప్పుడు వాసన I care సెంటర్లో ఇప్పుడు ఇక్కడ ఎవరినైతే మీరు కలెక్ట్ చేస్తున్నారో వాళ్ళు డేటా అంతా తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత అక్కడ ఒకవేళ వచ్చిన తర్వాత వారికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందండి? అంటే కొంచెం కామన్గా ఇలాంటి ఏరియాలంటే పేద నిరుపేదలే ఎక్కువ వచ్చి నేత్ర శిబిరాలకు వచ్చేది ఎక్కువ మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే. అంటే అటువంటి వారికి ఎలా ట్రీట్మెంట్ చేస్తారు? అంటే ఏ విధమైన ఛార్జీలు మీరు వసూలు చేస్తారు?
ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చి ఏమైనా క్యాటరాక్ట్స్ ఏమైనా వస్తే హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఒక కార్డు ఇస్తున్నాం సార్. ఒక కార్డు ఇచ్చి అక్కడ ఓపీ ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ అవుతుంది. అక్కడికి వచ్చిన తర్వాత డ్రాప్స్ చెక్ చేస్తాం సార్. డ్రాప్స్ చెక్ చేసిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తాం. వెళ్ళిన తర్వాత క్యాటరాక్ట్స్ వస్తే క్యాటరాక్ట్లో ఆరోగ్యశ్రీ ఉంటుంది. ఆరోగ్యశ్రీలో ఫ్రీ మొత్తం, ఒక పేమెంట్ అసలు పేమెంట్ చేయక్కర్లేదు, ఫ్రీ ఆఫ్టర్ సర్జరీ. అది ఫ్రీ ఆఫ్టర్ సర్జరీ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము పంపించేస్తాం సార్. అలాగా అది.
అంటే మీకు ఒకటి గమనించాలి, ఏదైతే విశాఖపట్నంలో కంటి బ్యాంకులు చాలా ఉన్నాయి, అందులో వాసన I care ప్రత్యేకత ఏంటి?
వాసనకి అంటే నెంబర్ 1 ఇంటర్నేషనల్ ఇది సార్. ఇది ఇంటర్నేషనల్ దగ్గర దగ్గర 200 బ్రాంచెస్ ఉన్నాయి. వైజాగ్లో అయితే 2 బ్రాంచెస్ ఉన్నాయి సార్. ఇక్కడ రామ్నగర్ ఒకటి ఉంది, గాజువాక ఉంది. గాజువాక అంటే రామ్నగర్ ఏంటంటే సరౌండింగ్స్ ఎక్కడైనా ఏమైనా ఉన్న క్యాంప్స్ అని మేము చేస్తున్నాం. మెయిన్ థింగ్ మొత్తం సీనియర్ డాక్టర్స్ ఉన్నారు. ఒక 27 years senior doctors ఉన్నారు. అక్కడనే చూపించిన తర్వాత ప్రాబ్లం ఏంటంటే డాక్టర్స్ చూసి సర్జరీ చేయిస్తారు. అది
అంటే సుమారు ఇప్పటి వరకు 14,000 పైగా కార్నియా సేకరణ, 8,000కు పైగా ట్రాన్స్ప్లాంట్లు నిర్వహించారు.
అవును సార్.
ఇవన్నీ ఎందుకు చేస్తారండి అసలు కారణాలు?
కార్నియా ఎందుకంటే నలుగుడ్డు మీద ఏమైనా పొరగా ఏర్పడితే దాన్ని తీసి చనిపోయిన తర్వాత కార్నియా ఉంటుంది కదా సార్, దాన్ని తీసి పెడతారు. అది I banks వాళ్ళు మాకు కనెక్టింగ్ ఉంటుంది. అది కొన్ని కొన్ని కేసెస్ అయితే కార్నియా వల్ల ఐ ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చేస్తాయి. అది తీసిన తర్వాత కొన్ని వేరే కార్నియా తీసి ట్రాన్స్ఫర్ పెడితే కొంచెం చూపు వచ్చే ఛాన్సెస్ ఉంటాయని మేము పెడుతున్నాం సార్.
అంటే ఈ కాంటాక్ట్స్ కూడా FCRA మీకు ఐడియా ఉంటుంది, వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి.
అంతే సార్.
అంటే అంటే వాసన వాళ్ళకి మీకు అంటే మీకు వాళ్ళకి ఏమైనా కాంటాక్ట్స్ ఉంటాయి?
ఉంటాయి సార్, ఉంటాయి.
ఎలా ఉంటాయి?
అదే మాకు I bank ఉంటుంది సార్. మాకు I bank ఏంటంటే ఇప్పుడు ఎల్వి ప్రసాద్ అయినా తర్వాత నుంచి I bank వాళ్ళ నుంచి కాల్ చేసి మాకు ఈ కేసు ఉంది, ఈ కేసు నుంచి నాకు ఒక టిష్యూ కావాలి అంటే వాళ్ళే తెచ్చి ఇస్తారు సార్. ఇచ్చి ఒక కార్నియా డాక్టర్ ఉంటారు, ఆయన ఆవిడ సర్జరీ చేస్తారు. ఆవిడ సర్జరీ చేస్తారు.
ఆవిడే సార్. ఓకేనండి. ఇప్పుడు అయ్యో వాసన ఐకేరట ఎవరో CTVలో వచ్చింది వాయిస్, ఎక్కడుంటుంది వెంకట్రావు చూడు అమ్మా, నీకేమైనా ఐడియా ఉందా, ఇదేదో ఐ హాస్పిటల్ అంటున్నారమ్మా, ఎప్పటి నుంచి నాకు కళ్ళు బాగోట్లేదు, వీళ్ళు ఎవరికి కాంటాక్ట్ చేయాలా, కింద ఏమైనా నెంబర్ ఉందో చూడమంటే ఏ నెంబర్ అయితే ఇవ్వలేదు మేడం అని అంటారు. అటువంటి వారికి మీ తరపు నుంచి ఏమైనా నెంబర్ ప్రొవైడ్ చేస్తారు?
ఇస్తాం సార్. నెంబర్ మాత్రం కంపల్సరీ ఇస్తాం. నంబర్ రామచంద్ర గారు ఉంటుంది సార్, మా మార్కెటింగ్ ఇన్ఛార్జ్ అతను. అది నుంచి ఒక నంబర్.
రైట్ సార్, అంటే ఇప్పుడు మీ వాసన I care ఉంది కదా, ఇంత సేవలు చేశారు, సుమారు ఉదయం నుంచి కొన్ని వందల మందికి మీరు సహాయార్థాన్ని అందించారు, మీ సేవలు అందించారు. ఇంత టీముని రామచంద్రరావు గారితో పాటు మీరందరు టీముని మీ సేవలు అందించారు.
అవును సార్. అవును సార్.
ఒకవేళ ఇది చూసి ఎవరైనా రావాలన్నా అప్రోచ్ అవ్వాలన్నా, ఒకరు శ్రీకాకుళం కానీ పలాస నుంచి ఎక్కువ వస్తుంటారు పేషెంట్లు అక్కడ. ఈవేళ విశాఖపట్నం కేజీహెచ్ పరిసర ప్రాంతం ఉన్నదంతా ఆలే, వాళ్ళ ఇల్లులు అయితే ఇక్కడ లేవు కానీ మొత్తం హాస్పిటల్ అన్ని వాళ్ళతోనే నిండుతుంది.
అవును సార్.
అలాంటప్పుడు వాళ్ళకి కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే వాసన ఐకేర్కి వెళ్ళాలంటే ఒకవేళ ట్రైన్కి వస్తే వాళ్ళు ఎలా రావాలి, ఆర్టీసీ బస్ స్టాండ్కి వస్తే ఎలా రావాలి, అక్కడి నుంచి ఎలా రావాలి?
ట్రైన్కి వస్తే సార్, ట్రైన్ నుంచి అయితే యాక్చువల్గా ఆటో ఉంటుంది, లేదా బస్సు వస్తుంది. బస్సు అయితే సేమ్ ఆర్టీసీ కాంప్లెక్స్కి వచ్చి అక్కడి నుంచి ఆటో 7 minutes Apollo పక్కన ఉంటుంది సార్ వాసన I care.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
బస్ నుంచి అయితే 2 కిలోమీటర్స్ ఉంది సార్. ట్రైన్ నుంచి అయితే 5 కిలోమీటర్స్ వస్తుంది సార్.
దీనికి ఏమైనా నెంబర్ ఉందా సార్?
నెంబర్ ఉంది. Marketing incharge sir A Ramachandra Reddy sir. అతని marketing number 9000134676 sir.
మరి సార్ Number
number 9000134676. ఇతను మార్కెటింగ్ ఇన్ఛార్జ్ సార్. ఇతను అప్రోచ్ అవుతే అవుతుంది సార్, అవుతుంది సార్, మొత్తం దాని నుంచి అవుతుంది సార్.
ఆయన అప్రోచ్ అవుతుందా? ఆ ఫోన్ చేస్తే అపాయింట్మెంట్ కూడా దాని నుంచి అవుతుంది. అపాయింట్మెంట్ ఫీజు ఏముంటుందంటే లాంగ్ నుంచి వస్తుంది, ఏముండదు, free service.
ఫీజు ఏముండదు sir, free service sir.
Right, white card వాళ్ళకి ఏమైనా ప్రొవైడ్స్ ఉంటాయా?
ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే అవుతుంది సార్. ఆరోగ్యశ్రీ కార్డు అయితే ఫ్రీ సర్వీస్ అవుతుంది సార్.
ఎన్టీఆర్ వైద్య సేవలు ఏమైనా వర్తిస్తాయా?
అవును సార్, వర్తిస్తుంది సార్. అది ఫ్రీ ట్రీట్మెంట్ బట్టి, సర్జరీ క్యాటరాక్ట్ బట్టి, cataract total free of cost sir.
అంటే అక్కడ ఉన్న ట్రీట్మెంట్ బట్టి.
Retina కూడా ఏమైనా ఇంజెక్షన్స్ ఏమైనా పడినా అది ఫ్రీ ఆఫ్ కాస్టే సార్. అది.
రైట్ కీర్తి, అంటే ఇక్కడ ప్రధానంగా ఒక వాసన కేర్ కాకుండా మరి బీపీ షుగర్లు కూడా మరి టెస్ట్ చేయడం జరిగింది. నిజమే, ఈరోజు కామన్గా ఏ వ్యక్తిని చూసినా అన్న నాకు షుగర్ ఉందన్నా, లేకపోతే నాకు బీపీ ఉందన్నా అని చెప్పి కొన్ని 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 సందర్భాల్లో ఏమైనా వస్తువులు ఇచ్చేటప్పుడు తినలేని వస్తువులు వాళ్ళకి ఇచ్చేటప్పుడు మనకైతే ఇష్టం, అయ్యో పాపం ఆయనకి ఇవ్వండి అని అన్నప్పటికీ అన్న షుగర్ ఉందన్న అని బ్యాక్ అయిపోతుంటారు. అటువంటి వారికి కొన్నిసార్లు వాళ్ళ షుగర్ కూడా చూసుకోరు. ఒక్కొక్కరికి సడన్గా చెక్ చేసేటప్పటికి 300-400 ఉంటుంది. దానివల్ల కిడ్నీలు ఎంత ఎఫెక్ట్ అవుతాయి అనేది కూడా వాళ్ళు గమనించరు. అలాంటి వారికి కూడా ఈరోజు పెట్టిన క్యాంపు 10కి 100 రెట్లు మరి ఇది ఉపయోగపడుతుందని చెప్పాలి. ఎందుకంటే చాలామంది అశ్రద్ధ చేసేస్తారు. ఇలాంటి ఫ్రీ క్యాంపులు నిజంగా డాక్టర్లు మన కాళ్ళ దగ్గరకు వచ్చి పెడుతున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో మోటివేట్ అవ్వకపోవడం వల్ల, లేదంటే సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల వాళ్ళు బ్యాకప్ అయిపోతున్నారు. అలాంటి వారికి ఈరోజు ప్రధానంగా మరి కార్యక్రమాలు చేయడానికి, అంటే బీపీ షుగర్ చెక్ చేయడానికి, మరి బీపీ చెక్ చేయడానికి మన మధ్యన మరి రామాంజనేయులు గారు, అలాగే మరి షుగర్ని టెస్ట్ చేయడానికి లక్ష్మీనారాయణ, వీళ్ళు కేజీహెచ్ అంటే విధులు వీళ్ళు నిర్వహిస్తుంటారు. ఇది సామాన్యమైన ఒక వ్యక్తులు కాదు, రాజశేఖర్ అంటే టీం అంటారు దీన్ని. అంటే ఆ టీంని ఈరోజు మరి ఆయన ఎక్కడుంటే వీళ్ళందరూ అక్కడ ఉంటారు కనుక వీళ్ళు కూడా ఈరోజు ప్రధాన పాత్రలుగా మన ముందున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రామాంజనేయులు గారు, ఎలా ఉంది అంటే వస్తున్నారు, పబ్లిక్ వస్తున్నారు, మీతో మీరు కూడా వాళ్ళతో కాంటాక్ట్ చేస్తున్నారు, బాగుంది మీ అంటే వ్యక్తిత్వ స్వభావం, వాళ్ళతో కాంటాక్ట్ చేయడం, అడగడం. కామన్గా డాక్టర్ అంటే ఏంటంటే మాట్లాడే విధానం బట్టి జబ్బు పోద్ది, అప్పటి వరకు జబ్బుతో వెళ్తారు పేషెంట్లు. కానీ మీ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మీరు మాట్లాడే మాటలు, మీ విధానమే వాళ్ళ ఉన్న అనారోగ్యం అంతా ఒక్కసారి పటాపంచలు అయిపోద్ది. దీని అందరికీ కారణం ఇదేనంటారా, లేదంటే మీ యొక్క రహస్యం ఏమైనా ఉంటుందా?
నా పేరు రామాంజనేయ. నేను community health emergency drugs diploma చేశానండి. BSc medical lab technology, MSc microbiology, KGH blood బ్యాంక్లో టెక్నికల్ ఆఫీసర్. అయితే ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మరి గౌరవనీయులు శ్రీ డి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళొక్క సంఘం కోసమే కాదు, సమాజం కోసం కూడా మేము పాటుపడతాము అన్న ఉద్దేశంతో అపార్ట్మెంట్ వాసులకి, అలా చుట్టుపక్కల ఉన్న నివాసులు అందరికీ కూడా కంటి పరీక్షలతో పాటు బ్లడ్ ప్రెషరు, అలాగే రక్త పరీక్షల్లో షుగర్ టెస్ట్, మధుమేహాన్ని గుర్తించడానికి షుగర్ టెస్ట్ ఇవి ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా మరి నేను అలాగే మా సహోదరులు లక్ష్మణ్ గారు కూడా మేము ఇక్కడ వచ్చి మరి ఆ యొక్క సేవలో మేము కూడా పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది మాకు. అయితే ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో కల్తీ ఆహారం ఉన్నాయండి, మానసిక ఒత్తిడి ఉన్నాయండి, ఉద్యోగ బాధ్యతలు ఉన్నాయండి, family burdens, financial burdens, physical burdens అన్నిటిలోనూ ప్రత్యేకంగా వచ్చేటువంటి మేజర్ ఇష్యూ ఏదైతే ఉందో బ్లడ్ ప్రెషరు, బ్లడ్ షుగర్, ఈ రెండింటిని అదుపులో పెట్టుకోగలిగితే వాళ్ళకి ఆయుష్ కాలం పెరుగుతుంది. ఈ రెండింటిని అదుపులో పెట్టలేకపోయారంటే ఆయుష్ కాలం క్షీణిస్తుంది. అంటే ఒక వ్యక్తి తన బ్లడ్ ప్రెషర్ను మానిటర్ చేసుకుంటూ మంచిగా మెడిటేషను లేదా ఒక మెడికేషన్ మీద ఉన్నారంటే 10 సంవత్సరాల ఆయుష్ కలిసి వస్తుంది. ఇది మార్క్ చేసుకోండి వర్డ్స్. అలాగే మధుమేహాన్ని కూడా ఆ చక్కెర స్థాయిని మెయింటైన్ చేసుకుంటూ, బాడీ గ్లూకోజ్ని మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళ ఆయుష్ని పొడిగించుకోగలుగుతారు. చాలామంది యవనస్తులు ఇంటర్మీడియట్ స్టేజ్ నుంచే వాళ్ళు మధుమేహానికి ఈ యొక్క రక్తపోటుకి గురవుతున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ యాంగ్జైటీ అంటే వాళ్ళకి వచ్చేటువంటి ఆందోళన, టెన్షన్ నుంచి స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి టెన్షన్ ఏంటంటే చదువు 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 అని ఒత్తిడి, సొసైటీలో చదవలేకపోతే నేనేమైనా పనికిరాని వాడిని అయిపోతానేమో అన్నటువంటి ఆ దిగులు వాళ్ళ మనసులో ఒక ఆందోళన స్టార్ట్ అవుద్ది. అది యాంగ్జైటీగా మారుతుంది, అది ఫిజికల్ స్ట్రెస్గా మారి బ్లడ్ ప్రెషర్గా ఇంపాక్ట్ అయిపోతుంది. అలాగే షుగర్ కూడా బాడీలో ఎలాగైతే నార్మల్ చక్కెర స్థాయి లెవెల్స్ ఉండాలి, ప్రతి సెల్కి కూడా ఆ షుగర్ లెవెల్ అనేది పాస్ అవ్వాలి. అది వెళ్ళడంలో ఇన్సులిన్ అనే హార్మోను చాలా చక్కగా పనిచేస్తుంది. ఒకవేళ ఆ ఇన్సులిన్ హార్మోన్ తక్కువ అవుతుంది, ఎందుకంటే ఎక్సర్సైజ్ లేకపోవడం, నడక లేకపోవడం, ఆహారం తీసుకునే విధానంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మార్పులు చేసుకోవడం. ఇంతకుముందు రోజుకి మన పెద్దలు, మన పూర్వీకులు రోజుకి 2 సార్లే భోజనం చేసేవారు, రోజంతా పనిచేసేవారు. ఇప్పుడు రోజుకి 4 సార్లు తింటున్నారు. అంటే నేను చెడుగా అనట్లేదండి, హ్యాబిట్స్ గురించి మాట్లాడుతున్నాను. రోజుకి 4 సార్లు భోజనం చేస్తున్నాం, కానీ పని చేయడంలో చాలా తక్కువ లెవెల్ ఆఫ్ క్యాలరీస్ బర్న్ చేస్తున్నాం. సో దీనివల్ల ఏంటంటే చక్కెర స్థాయిలో అధికంగా మనకి స్టోర్ ఉండిపోతుంది మన రక్తంలో, అది షుగర్గా కన్వర్ట్ అవుతుంది.
రామాంజనేయ గారు, అంటే కామన్గా ఇక్కడికి వస్తే కానీ మనకు బీపీ ఉందని తెలియదు కొందరికి, ఇక్కడికి వస్తే కానీ షుగర్ ఉందని తెలియదు. మీ ఇందాక ఒక పేషెంట్ మీరు అంటే ఒక వ్యక్తిని మీరు ట్రీట్ చేసేటప్పుడు 414 ఉందని చెప్తున్నారు ఆయన. అంటే దానివల్ల ఎంత డ్యామేజ్ అవుతుంది అదొకటి. ఇటువంటి అమూల్యమైన సంతోషం మీరు ఛానల్ ద్వారా మీరు అందించకపోతే ప్రజలకు ఎలా తెలుస్తుంది? అంటే ప్రజలకు ఎలా తెలుస్తుంది? అలాంటిది అంటే ఈ ఐ క్యాంపులు అంటే ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది?
సార్, ఇప్పుడు సర్వేంద్రియానం నయనం ప్రధానం, అది మనకందరికీ తెలుసు. ఒక వ్యక్తి అవతల వ్యక్తిని చూడాలన్నా, అక్కడ రాసింది చదవాలన్నా, లేదా ప్రపంచాన్ని చూడాలన్నా నయనం ప్రధానం, అవునా? అటువంటిది ఏమవుతుందంటే ఈ రేడియేషన్ వల్ల, ఎక్కువగా మొబైల్స్ చూడడం వల్ల, ఎక్కువగా చదవడం వల్ల, లేదా ఎక్కువగా టీవీ ముందు కూర్చోవడం వల్ల వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ కళ్ళల్లో మార్పులు జరుగుతున్నాయి. అది ఐ స్పెషలిస్టులు వాళ్ళు గుర్తించగలరు, నాకు నేనుగా గుర్తించలేను. చాలామంది ఏం చేస్తారంటే కొంత దూరం చూడడానికి ఇలాగ కళ్ళు ఒక షేడ్ అడ్డు పెట్టుకుని చూస్తారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి లెన్స్ ఉంది ఆల్రెడీ, అంటే ఆ సైట్ ఉంది వాళ్ళకి, అది వాళ్ళు గుర్తించరు, తెలీదు.
తెలీదు వాళ్ళకి.
అది ఎలా అవగాహన వస్తుందండి? ఇటువంటి క్యాంపులు చేయడం ద్వారా, వాళ్ళ సేవాభావంతో వాళ్ళ ముందుకు వచ్చి చెక్ చేయడం ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ముగ్గురు నలుగురు ప్రొఫెషనల్లీ హైలీ క్వాలిఫైడ్ టెక్నీషియన్స్ వచ్చి వాళ్ళ కంటి పరీక్ష చేసి ఉచితంగా కంప్లీట్గా వారికి సలహాలు ఇచ్చి, మీకు ఇంత మైనస్లో ఉంది లేదా దీనిలో మీ సైట్లో ఈ ప్రాబ్లం ఉందని ఐడెంటిఫై చేసి వారికి ఏమన్నా అవసరమైతే మరలా దాన్ని ఆరోగ్యశ్రీలో కన్వర్ట్ చేసి హాస్పిటల్స్కి తీసుకెళ్ళి అక్కడ ఫ్రీగా ట్రీట్మెంట్ చేయడం ద్వారా వాళ్ళు గొప్ప సేవ అందిస్తున్నారు.
Very good, very good, very good, 100%.
కానీ ప్రజల్లోకి ఇది వెళ్ళాలి కదా.
అవును.
ప్రజల్లోకి వెళ్ళాలంటే మీలాంటి మీడియా, అలాగే బాధ్యత కలిగినటువంటి సంఘాలు అన్నీ కూడా కలిసి పనిచేసినప్పుడే ప్రజలకు మంచి ఆరోగ్యం ఇవ్వగలుగుతాం, కంటి చూపును కూడా ఇవ్వగలుగుతాం.
కీర్తి, మరి ఈరోజు విఏవి ప్యారడైజ్ ఏదైతే ఉందో ఇంత బిల్డింగ్, మరి ఈ బిల్డింగ్ అందరికీ ఒక యూనియన్, మరి ఇక్కడ కూడా కమిటీ ఉంటుంది. ఎందుకంటే ఒక గ్రామానికి ప్రెసిడెంట్, సెక్రటరీ ఎలా ఉంటారో మరి అలాగనే ఇక్కడ కూడా ఒక కమిటీ ఉంది. ఆ కమిటీకి మరి సెక్రటరీ గతంలో కూడా మరి మనం సిటీవీ తరఫున ఆయనతో మాట్లాడడం, సమాచారం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మాట్లాడే అవకాశాన్ని మరి మనకి సిటీవీకి ద్వారా మనకు కల్పించారు. మరి ఆయనతో మాట్లాడడం ప్రయత్నించారు. సార్ నమస్తే, బాగున్నారా? ఎలా ఉన్నారు సార్? నిజంగా చాలా సంతోషం. మరలా మా రాజశేఖర్ గారి ద్వారా మరి ఇక్కడికి మేము అడుగులు పెట్టడం, మళ్ళీ మా ఛానల్కి మీరు అవకాశం ఇవ్వడం, ఈరోజు ఇంత కార్యక్రమం ఒక పక్క వాసన్ రామచంద్రరావు గారి టీం, అందరి టీంతో పాటు వాసన్ ఐకేర్ వారితో పాటు ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం. నాకు ఒక టైటిల్ నచ్చుతుంది వీళ్ళది, భజనతో కాదు బాధ్యతతో, పార్టీతో కాదు ప్రభుత్వంతో. ఇది నేను చాలా ఇష్టపడతాను. ఎంత ఇష్టపడతానంటే అది మాటల్లో చెప్పడం ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కాదు. అంటే నేను చాలా లీనమవుతాను నిజంగా. మనం భజనతో కాదు అటువంటి టైటిల్ పెట్టి ఈరోజు ప్రజలకి అమోఘమైన సేవలు అందిస్తున్నారు. అటు వాసన్ ఐకేర్ నుంచి ఇటు రాజశేఖర్ రెడ్డి, మన అన్న ద్వారా మీరు ఏం చెప్తారు వీరందరి కోసం? ఇంత టీం, మరి ఓ పక్క రెమో గారు, ఆయన మాటలు వింటుంటే నాకు ఎప్పుడు వినాలనిపిస్తుంటుంది నిజంగా. ఇంకో 10 నిమిషాలు వాయిస్ తీసుకుంటే బాగుంటుందంటే మాకు లెంగ్త్ పెరిగిపోతే అక్కడ మళ్ళీ మాకు ఏమవుతుందంటే మా వీక్షకులు అన్న లెంగ్త్ ఎక్కువ అవుతుందన్న అని అంటుంటారు. కనుక వీళ్ళందరి కోసం ఏం చెప్తారు ఫైనల్?
నమస్తే అండి, నేను సుధీర్, విఏవి అసోసియేషన్ తాలూకు సెక్రటరీ. యాక్చువల్గా ఈ type of initiative last year కూడా we have taken. ఉమెన్స్కి breast cancer organise చేసాం. At that time also 100 to 150 members వచ్చారు. వాళ్ళకి కూడా వెరీ నైస్ సర్వీస్ ఇచ్చారు with the help of APGEA Rajasekhar గారి ఇనిషియేటివ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇనిషియేటివ్ తీసుకొని మన చుట్టుపక్కల not only VAV Paradise apartment, ఈ చుట్టుపక్కల ఈ ఆర్హెచ్ కాలనీ వాళ్ళందరూ, ఎందుకంటే వీళ్ళు ఎక్కడైనా సిటీకి కానీ ఎక్కడైనా రావాలి అంటే ఖర్చుతో కూడుకున్న పని. అదేదో మనమే యాజ్ అ సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని యాజ్ అ అసోసియేషన్ మేము కూడా దానికి చాలా సపోర్ట్ చేస్తున్నాం.
వెరీ
రాజశేఖర్ గారు whatever initiative he has taken, we very much support him. దానికి మన ఈసారి వాసన్ I care, ఎందుకంటే ఐస్ వెరీ మచ్ ఐస్ చాలా చాలా ఇంపార్టెంట్ అయింది. మనిషి కావాల్సింది ఐ, ఐతో లేనిదే ఏమీ అవ్వదు కాబట్టి so eye is very much important. Vasan eye care ఇలా చెప్పిన వెంటనే they have also consent given their approval. ఇక్కడ ఇమీడియట్గా మీకు క్యాంప్ కండక్ట్ చేస్తామని ఇమీడియట్గా కండక్ట్ చేసి, అండ్ మిస్టర్ BP and అదే రామాంజనేయ గారు and Lakshman both have consent ఇచ్చి వాళ్ళు కూడా వెరీ మచ్ సపోర్ట్ చేశారు ఈ ఇనిషియేటివ్ తీసుకున్నందుకు.
Ramanjali Lakshminarayana,
అండ్ ఈ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. They have also informed us, మీరు చాలా మంచి ఇనిషియేటివ్తో ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు అనేసి. So we appreciate and media also very much మాకు సపోర్ట్ చేస్తున్నందుకు, ఇక్కడ ఈ ప్రోగ్రామ్ పెట్టినందుకు. అండ్ అలాగే I thank Rajasekhar గారు personally and their team to bringing Vasan Eye Care here and organizing this camp.
మీ పేరు?
నేను సుధీర్ అండి, విఏవి ప్యారడైజ్ సెక్రటరీ.
సుధీర్ గారు. ఫైనల్గా మీరు గమనించారా లేదో, విఐవి ప్యారడైజ్ ఒక ల్యాండ్ మార్క్ అయిపోతుంది. మీరు గమనించారా? దానికి కారకులు రాజశేఖర్ గారు. నిజంగా మీ కమిటీలో ఇటువంటి లీడర్ అంటే ఉండడం ఎలా చూడవచ్చు?
ఉన్నారు రాజశేఖర్ హెల్త్ పరంగా main, not only health, main community అండి. These all things community, it is a social responsibility మాట. ఆ విధంగా ఇనిషియేటివ్ తీసుకొని వచ్చినందుకు రాజశేఖర్ గారికి we give our heartful thanks to him and his team.
ఇది కీర్తి. నిజంగా మరి ఈరోజు మరి ఏదైతే విఐవి ప్యారడైజ్ ఉందో, ప్యారడైజ్ టీము రోజు రోజుకు ఒక డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. అంటే నిజంగా ఇలాంటివి ఎవరు చేస్తారంటే ఒక ఎమ్మెల్యే కానీ, ఒక కార్పొరేటర్ కానీ, ఒక ఎంపీ కానీ చేస్తారు. అంటే ఈ స్థాయిలో ఉన్న వ్యక్తులు ఇలాంటివి కండక్ట్ చేయడం చూస్తారు. లేదంటే చారిటబుల్ ట్రస్ట్ కానీ, లేకపోతే ఫౌండేషన్లు కానీ. నిజంగా ఒక అపార్ట్మెంట్ నివాసులు ఇలా చేయడం అనేది ప్రధానంగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వారిలో ఉన్న దాతృత్వం. ఇందులో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ఇది వర్తిస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్లో అబ్బా నిజంగా విఐవి ప్యారడైజ్లో ఉన్నందుకు నిజంగా నాకు సార్థకమైంది, ఈరోజు మంచి కార్యక్రమం చేశారు మా వాళ్ళని అనడానికి ఒక దోహదపడుతుంది. అందులోనే మరి ప్రధానంగా మరి ఈరోజు మరి చూసుకుంటే మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం భజనతో గతితో అంటే బాధ్యతతో, అంటే చాలా మంచి టైటిల్తో ముందుకు వెళ్తున్నారు. మళ్ళీ అది వెళ్ళడానికి ఈరోజు విశాఖపట్నం చూసుకుంటే మరి ఎవరైతే మరి రాజశేఖర రెడ్డి ఉన్నారో మరి ఆయన తన విధులు నిర్వహించుకుంటూ ఆయన గురువు గారైన రామసూర్యనారాయణ గారు ఎవరైతే ఉన్నారో కేఆర్ సూర్యనారాయణ గారు, ఆయన యొక్క ఆశయాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. గతంలో మరి చూసుకుంటే ఏదైతే బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో వారు చేస్తున్న వినూత్నమైన కార్యక్రమం ఈరోజు ఈ హారజ్ కాలనీ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకి ఈ పిఎంపాలెం మధురవాడలో ఏదైతే ఉందో ఆ అందరి ప్రజలకి ఉపయోగపడింది. అది కళ్ళతో మనం ఆ రోజే చూసాం. ఏదేమైనప్పటికీ కూడా అందులో ఈరోజు ప్రత్యేకంగా వాసన I care centre ఎవరైతే ఉన్నారో ఆ టీం ప్రత్యేకంగా ఇన్వాల్వ్మెంట్ అయ్యి అందులో మరి ముందుకు వెళ్ళింది. ఈ కార్యక్రమంలో కూడా వారు కూడా ఒకటే అన్నారు, ఏదైనా సరే కళ్ళు అనేది ప్రధానమండి. అది ఎందుకంటే ఆ దాని విషయంలో మేము ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా మేము సహాయం చేస్తాం, దానికోసం ఈరోజు ఈ క్యాంపెయిన్ కూడా పెట్టామని చెప్పి వాళ్ళు చెప్పడం. అలాగే మరి అందులో విధానంలోనే ఈరోజు మరి ఒక పక్క బీపీ టెస్టింగ్లు అయితేనేమి, మరి అలాగే షుగర్ టెస్టింగ్లో మరి రామాంజనేయులు కానీ లక్ష్మణ్ కానీ మరి పోటీ పడిక ఈ యొక్క సేవలు అందించారని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా మరి టీం లీడర్ ఎవరైతే ఉన్నారో బిల్డింగ్ టీం లీడర్ మరి సుధీర్ గారు కూడా ఆయన మాటల్లో కూడా, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు చేసే వ్యక్తులు మాతో మరి ఇన్వాల్వ్మెంట్ అయ్యే ఉండడం మాకు చాలా అదృష్టం అని తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.